హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా exam రాసే వాళ్ళకి, Interviews కోసం వెళ్ళే వాళ్ళకి అద్భుతంగా మంచి పరిహారాలతో చెప్తాను. కంప్లీట్ వీడియో చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా exam రాసేవాళ్ళు, ఇంటర్వ్యూస్కి వెళ్ళేవాళ్ళు ఉదయం కంపల్సరీగా తొందరగా లేగాలండి. లేచిన వెంటనే ఒక 10 నిమిషాలు మీరు కేటాయించండి. జస్ట్ 10 మినిట్స్. కేవలం ఈ 10 నిమిషాల్లో మేమేం చేయగలము, ఈ 10 నిమిషాలు మాకెలా ఉపయోగపడుతుంది అని అపనమ్మకంతో ఉండకండి. 10 నిమిషాలు మీకు అద్భుత జీవితాన్ని ఇవ్వగలదని మీరు నమ్మండి. నేను చెప్పింది తూచా తప్పకుండా చేయండి, అద్భుత ఫలితాలు పొందుతారు, విజేతలు మీరే అని తెలియజేస్తున్నాను. ముందుగా మీరు అలజడులను తీసేయండి. ప్రశాంతంగా ఈ exam నేను అద్భుతంగా రాస్తానన్న నమ్మకం మీకుండాలి. మీరు అన్ని చదువుకున్నవే మీకు ఎగ్జామ్లో వస్తాయి. కాబట్టి ముందుగా మీరు సుఖాసనం వేసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టండి. పెట్టేసి మనం కుడివైపు నుంచి మంచి గాలిని తీసుకుంటూ ఎడమ ముక్కు వైపు నుంచి చెడుని వదిలేయండి. అలా 3 నుంచి 5 టైమ్స్ అయితే చేయండి. ప్రశాంతంగా చేయండి. మీరు ప్రశాంతతని లోనికి గ్రహించండి, అశాంతిని బయటికి విడిచిపెట్టండి. నమస్కార ముద్ర అనేది పెట్టుకోండి. అది కృతజ్ఞతకు తెలియచేస్తుంది మీ తల్లిదండ్రులకి, గురువులకి, పంచభూతాలకి. అంతేనండి. ఒక 5 నిమిషాలు నమస్కార ముద్ర పెట్టిన తర్వాత నెక్స్ట్ మీరు జ్ఞానముద్ర పెట్టండి. జ్ఞానముద్ర అంటే బొటన వేలు, చూపుడు వేలు, ఈ 2 వేళ్ళు కలిపి పెట్టినచో మీకు ఎంత అద్భుతం ఉంటుందంటే మీరు చదువుకున్నవి ఇంతకుముందు ఎక్కడో మర్చిపోయినా కూడా ధ్యాసకు వస్తాయి. కాబట్టి అన్నీ గుర్తుంటాయి. అది జ్ఞానానికి, ఇంకా దానికోసం చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ ముద్ర పేరే జ్ఞానముద్ర. కాబట్టి మీ టైమును బట్టి 5 నుంచి 7-8 నిమిషాల లోపు మీకు ఎంత సమయం కుదిరితే అంత సమయం మీరు జ్ఞానముద్రలో విజువలేషన్ అనేది చేసుకోండి. అద్భుతంగా మీరు ఇంతకుముందు చదువుకునేవి గుర్తుకొస్తాయి. ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళు కూడా నాకు అన్నీ తెలిసినవే వాళ్ళు అడుగుతున్నారు అన్న విజువలేషను, నాకు ఈ ఉద్యోగం వచ్చింది అన్నది మీరు ఆలోచించండి. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు కూడా, exam రాసేవాళ్ళు కూడా ఈ exam మంచి ర్యాంక్తో నేను పాస్ అవుతున్నాను అన్నది విజువలేషన్ అనేది చేసుకోండి. అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఫస్ట్ మీలో ఉంది ఆ సత్తా అన్నది మీరు తెలుసుకోవాలి. మీరు ఎప్పటి వరకైతే అనుమానం, భయం ఉంటుందో అప్పుడు అనుమానం ఇంకొంచెం పెనుభూతం అవుతుంది. అలా కాకుండా నేను తప్పకుండా విజయం సాధిస్తాను అని మీరు అనుకోండి.
అద్భుత ఫలితాలనైతే మీరు పొందుతారు. అలాగే మీకు ఇంకొక అద్భుతమైన టెక్నిక్ అయితే చెప్తానండి. ఇది మిర్రర్ టెక్నిక్. ప్రతి ఒక్కరూ రెడీ అయిన తర్వాత జస్ట్ మనం బయటికి వెళ్ళే ముందు ఏం చేస్తాము? మిర్రర్ ముందు వెళ్తాము. మనం అద్దంలో చూసుకున్నప్పుడు ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు కాదు కదా, ప్రతి ఒక్కరూ అద్దం ముందు వెళ్ళి చూసుకునే అలవాటు అందరికీ ఉంటుంది. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ఏ పనికైనా మీకు శుభం జరగాలనుకునే ప్రతి ఒక్కరూ అద్దం ముందు నిలబడి ఒక్కసారి హోపోనోపో ద్వారా I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. చాలా చాలా సింపుల్గా అనిపించే ఈ 4 వాక్యాలు అద్భుతంగా బ్రహ్మాస్త్రంలా పనిచేస్తాయని మీరే తెలుసుకుంటారు. సెల్ఫ్ లవ్ ముఖ్యము, నన్ను నేను ఎలా చూసుకుంటున్నాను అనేది అద్దంలో ముఖ్యం. కాబట్టి మీ మీద మీరు నమ్మకంతో నేనే విజేతను అన్న కాన్ఫిడెంట్తో మీరు అద్దంలో ఒకసారి చెప్పుకుని బయలుదేరండి. మీరు exam మీద ధ్యాస పెట్టి రాయండి. వెళ్ళే ముందు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను, అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ పరిహారం కూడా చేసుకోండి. అదేంటంటే మీరు దీనికి బేసి సంఖ్య అనేది తీసుకోవాలి, సరి సంఖ్య ఉండకూడదు. అంటే 3 లేదా 5. ఎగ్జామ్కి వెళ్ళేవాళ్ళు, ఇంటర్వ్యూస్కి వెళ్ళేవాళ్ళు ఈ మిరియాలని 5 తీసుకుంటే శుభం. కాబట్టి 5 మిరియాలు లేకపోతే ఎక్కువ తీసుకునే వాళ్ళు 9 తీసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బేసి సంఖ్యలో తీసుకోవాలి అన్నది గుర్తుపెట్టుకోవాలి. అవి లెక్క పెట్టి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వెనుతిరిగి నేను చూడను అనుకున్నప్పుడు గడప దగ్గర అవి మిరియాలని వదిలేసి బయలుదేరండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే ఇంకొక చిన్న పరిహారం, ఇది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు మిరియాలతో పాటు ఈ పరిహారాన్ని కూడా ఉపయోగించుకోండి. తప్పకుండా మీ అమ్మ చేతితో ఒక స్పూను చక్కెర పెరుగు అనేది తినేసి వెళ్ళండి. ఎంత శుభం జరుగుతుందంటే మీరు అద్భుతంగా ఇంటికి నవ్వుతూ సంతోషంగా విజేతలుగా మీరు ఇంటికి వస్తారు. ఇది నేను చాలామందికి చెప్పాను, అద్భుత ఫలితాలను వాళ్ళు పొందగలిగారు. కాబట్టి మీ అందరికీ కూడా ఇది చెప్తున్నాను, అద్భుతంగా పనిచేస్తుంది. ఏదైనా నమ్మకంతో చేయండి. అమ్మ చేతితో ఏది తిన్నా అద్భుతమే. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని పరిహారాల్లో ఇవన్నీ చెయ్యాలా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే నేను చెప్పినవి చాలా ఈజీవి, 5 నిమిషాల్లో చెప్పాను కాబట్టి మీకు 10-15 నిమిషాల కంటే ఈ మొత్తం చేసినా ఎక్కువ పడదు. ఎందుకంటే మీరు ఎలాగో లేచినప్పుడు మెడిటేషన్ చెప్పేది నేను 10-12 నిమిషాలే చెప్పాను. దాని తర్వాత అద్దం ముందు వెళ్ళినప్పుడు పనిలో పనిగా మీరు తల దువ్వుకుంటూనే అది చేస్తారు. బయలుదేరే ముందు టిఫినో ఏదో ఒకటి తింటారు కదా, కాఫీ టీలు, అలాంటిది కాకుండా పెరుగు చక్కెర అన్నది తినమన్నాను. అది కూడా చాలా ఈజీ. మీరు వెళ్ళేటప్పుడు మీ అమ్మగారికి ఎవరికో బాయ్ చెప్పి వెళ్తారు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళకి వెళ్ళేటప్పుడు 5 మిరియాలని అక్కడ వదిలేసి వెళ్ళండి. చాలా ఈజీ టెక్నిక్. మీరు చేసుకోవాలనుకుంటే ఇవి నేను చెప్పినవి మొత్తంగా చేసుకోవచ్చు, లేదా మీకు టైం లేదు అనుకుంటే ఏదో ఒకటన్నా చేసి చూడండి, మీకు అద్భుత ఫలితాలు ఉంటాయి. అందరికీ, ప్రతి ఒక్కరికి, exam రాసే వాళ్ళకి, ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళకి మీ పనులన్నీ శుభంగా అవుతాయి. మీరు అద్భుత విజయాన్ని సాధిస్తారు. మీ అమ్మలాగా నేను చెప్తున్నాను, ఆల్ the best. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you అండి. మరో మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇక సెలవు అండి. నమస్తే అండి.